వన్యప్రాణుల అక్రమ రవాణా, అక్రమ వ్యాపారం, స్మగ్లింగ్, వేటాడడం నేరం. వన్యప్రాణుల సంరక్షణపై కట్టుదిట్టమైన చట్టాలు తీసుకొస్తున్న అక్రమార్కులు మాత్రం వన్యప్రాణులతో వ్యాపారం చేస్తున్నారు. బెంగళూరుకు చెందిన ఓ ముఠా ఒడిశా భువనేశ్వర్ నుంచి అరుదైన వన్యప్రాణులను వాహనంలో తరలిస్తున్న ముగ్గురు ముఠాను ఆంధ్రప్రదేశ్ శ్రీకాకుళం జిల్లా కాశీబుగ్గ అటవీ రేంజ్ మురళీకృష్ణం నాయుడు పట్టుకున్నారు. హుందాగా బడా వాహనంలోనే అరుదైన వన్యప్రాణులను అక్రమంగా తరలిస్తూ ఎవరికీ పట్టుబడమనుకున్న నిందితులను కటకటాల్లోకి నెట్టారు. అటవీ అధికారులకు వచ్చిన అనుమానంతో ముగ్గురు వెళ్తున్న వాహనం తనిఖీ చేశారు. వారి వద్ద నుంచి అరుదైన వన్యప్రాణులను ఆంధ్ర ఒడిశా బోర్డర్ ఇచ్చాపురం వద్ద స్వాధీనం చేసుకున్నారు. వాటిలో సుమారు ఏడేళ్ల వయసు గల ఆఫ్రికన్ సుల్కాన్ తాబేలు ఒకటి, ఒక సంవత్సరం తాబేళ్లు రెండు, ఆఫ్రికన్ బాల్ పైథాన్ పదిహేడు స్వాధీనం చేసుకున్నారు. ఈ పదిహేడు కొండ చిలువలు అక్రమంగా తరలించడం పట్ల అధికారులు ఆశ్చర్యపోయారు. రేంజర్ మురళీకృష్ణ చాకచక్యంగా పట్టుకోవడం పట్ల ఆయనను అభినందిస్తున్నారు. వారు స్వాధీనం చేసుకున్న వాటిలో నాలుగు నెలల సర్వల్ క్యాట్ ఉంది. మొత్తం ఇరవై ఒక్క వన్య ప్రాణులను స్వాధీనం చేసుకున్నట్లు మురళీకృష్ణ తెలిపారు. పట్టుకున్న నిందితులు సయాజ్, విజయ్, ముజాయిత్ ముగ్గురిది కర్ణాటకదిగా గుర్తించారు. వీరిపై కేసు నమోదు చేసి కోర్టుకు తరలిస్తున్నామని ఆయన తెలిపారు. పశు సంవర్ధక శాఖ ఏడీ చంద్రశేఖర్ ఈ వన్య ప్రాణుల ఆరోగ్య పరిస్థితిని పరిశీలించారన్నారు. వైద్య సేవలు అందించిన వాటి ఆరోగ్యం నిలకడగా ఉందనడంతో విశాఖ జూకు తరలిస్తున్నట్లు మురళీకృష్ణ తెలిపారు. వన్యప్రాణులు హతమార్చిన, వ్యాపారాలకు అక్రమంగా తరలించిన చట్టపరంగా కఠినంగా చర్యలు తీసుకుంటామని మురళీకృష్ణ తెలిపారు. అటవీ శాఖ పోలీసులు కలిసి ఈ ముఠా వెనుకున్న దందాగాళ్ల గుట్టు రట్టు చేయాలని.
అన్నీ కూడా సెవెంటీన్ సెవెన్ పదిహేడు నా ఏడు గారు చూపించు ఒకసారి.
చూస్తే హెల్దీగా ఉన్నారే మరి మనకి.
ఇవే
అన్ని హెల్త్ కండిషన్ అన్ని బాగున్నాయి.
ఆరు సార్ ఇక్కడ.
ఆరా?
ఆరు, ఆరు, ఏడు, ఎనిమిది, తొమ్మిది, పది,
ఆరు, పదిహేడు సార్.
పదహారు, పదిహేడు సార్.
మనం వచ్చేప్పుడు చెక్ పోస్ట్ దగ్గర పట్టుకున్నాం.
అది వచ్చేస్తుంది, అది దూరిపోతే మన సార్ మళ్ళీ వచ్చేస్తున్నాయి అవి.
Sir, African breed, exotic animal sir.
close చేసామా రామకృష్ణ? అది పట్టుకుని కవర్లో పెట్టివే
ఇది సల్కాట టౌన్ సార్.
ఏటి అవ్వదురా అమ్మ.
ఇదేమో బాల్ పైథాన్.
పట్టుకొని కరోనా కట్ చేసి పట్టుకో.
సర్వే.
पकड़ के आया या कहाँ से लेके आया? उड़ीसा कौन सी जगह? भुवनेश्वर से लेके आया और परमिशन है तुम्हारा हाँ, फॉरेस्ट डिपार्टमेंट का परमिशन है?
हाँ है। डब्ल्यू सी सी पी sir, पूरा लीगल है वो। परिवेश आप जानते।
నా పేరు Muralikrishna Naidu, forest range officer, Kasibugga. నిన్నను అనగా పదకొండు పదకొండు రెండు వేల ఇరవై నాలుగు తేదీన మధ్యాహ్నం మూడు గంటల ప్రాంతంలో పురుషోత్తపురం చెక్ పోస్ట్ దగ్గర, ఇచ్చాపురం బార్డర్ చెక్ పోస్ట్ దగ్గర వెహికల్స్ తనిఖీ
మేలా ఫీమేలా?
ఈ క్యాట్స్
చేస్తుండగా విదేశాలకు చెందినటువంటి జంతువుల్ని పట్టుకోవడం జరిగింది.
దీనికి ఎట్టున్నది కదా, జెండర్ జెండర్ ఇది కూడా చూడండి.
ఆ vehicle Maharashtra registration, vehicle owner Karnataka. ముగ్గురు వ్యక్తులు కూడా కర్ణాటక నుండే. ఇది ఒరిస్సా నుండి కర్ణాటక తరలిస్తుండగా అక్కడ రెగ్యులర్ వెహికల్ చెకింగ్లో పట్టుకోవడం జరిగింది. ముద్దాయిల్ని ఇప్పుడు మనకి రాత్రి రాత్రి సుమారు తొమ్మిది గంటల ప్రాంతంలో ఇచ్చాపురం మేజిస్ట్రేట్ గారి ముందు జంతువులను ప్రొడ్యూస్ చేయడం జరిగింది. మేజిస్ట్రేట్ గారి సలహా తీసుకొని ఇమీడియట్గా ఇప్పుడు మన జంతువుల్ని జూకి తరలిస్తున్నాం. ముద్దాయిల్ని ఇప్పుడు మేము కోర్టుకి ప్రొడ్యూస్ చేసి సార్ ఇచ్చిన ఇన్స్ట్రక్షన్ ప్రకారంగా ఫర్దర్గా జైలుకి అప్పచెప్తాం ముద్దాయిల్ని. ఏంటంటే ఇది జనరల్గా వాళ్ళని అడిగితే ఈ బ్రీడ్ ఎక్కడ నుండి అంటే ఇది సౌ సౌత్ ఆఫ్రికాకి సంబంధించిన చెప్తున్నారు. ఆఫ్రికా ఆఫ్రికాకి సంబంధించిన చెప్తూనే ఉన్నారు. అది బ్రీడు. అవి మన షెడ్యూల్లో కూడా చెక్ చేసి చూస్తే మన షెడ్యూల్లో కూడా లేవు. అది ఎగ్జాటిక్ ఎగ్జాటిక్ యానిమల్స్ అంటారు. ఎగ్జాటిక్ అంటే విదేశాలకు సంబంధించిన జంతువులు అనేసి చెప్పడం జరిగింది.
సార్, ఈ టార్టాయిస్ ఫిమేల్ సార్.
వీటిని ఒరిస్సా నుండి మనకి కర్ణాటక తరలిస్తుండగా బోర్డర్ చెక్ పోస్ట్ ద్వారా Regular తనిఖీలో భాగంగా మనం పట్టుకోవడం జరిగింది.
ఈ small ones one male, one female. ఈ
African ball pythons baby baby py python baby python
చాలా వేరే breeding ఇది, బ్రీడింగ్ కోసం తెచ్చారా? ornamental కూడా
అంటే వీళ్ళు Karnataka government లైసెన్స్తో exotic animals breeding centre ఉంది.
baby python seventeen numbers, tortoise big size one number, two small size, one serval cat,
exotic animals.
ఇవి వేరే కంట్రీస్ నుంచి వచ్చి ఇక్కడ బ్రీడింగ్ చేసి ఎవరికి కావాలంటే వాళ్ళకి.
cat ఫ్యామిలీకి చెందింది. Total twenty.